వరకు ఆలోచన వస్తలేదా? మరి నేను ఇట్లా అబద్ధాలు చెప్పుకుంటా పోతా, ఇట్లా మనం గడుపుకుంటా పోదాము, 5 ఏళ్ళ దాకా ఇట్లా గడుపుకుంటా పోదాం అనుకుంటున్నారు. కానీ ఇదే మీరు ఇట్లా గడుపుకుంటా పోతే మాత్రం మళ్ళీ వచ్చే 5 ఏళ్ళు మీరు ఉండరు, ఓడిపోతారు. ఆటో డ్రైవర్లు తలుచుకుంటే అప్పుడు చంద్రబాబు నాయుడు ఇట్లా చేసిండు, ఆయన కూడా ఓడగొట్టేసారు. ఈ 10 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ చేసే వాళ్ళు కూడా ఓడిపోయారు. ఇది కూడా ఇప్పుడు గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఇట్లా చేసిన ఖచ్చితంగా ఓడిపోతారు. మీరు ప్రజాసేవ చేయాలని వచ్చారు కాబట్టి ప్రజాసేవ చేయండి. మేము కూడా మీ సేవ చేస్తున్నారు, మేము కూడా సేవ చేస్తున్నాం. ఆటో డ్రైవర్లం మేము కూడా మాది కూడా ఒక సేవ అనేది కార్యక్రమం. ఏ రాత్రి అనక పగలనక పేషెంట్ దగ్గర పోతాం, జ్వరం వచ్చే, నొప్పి వచ్చే, యాక్సిడెంట్ ఎవరు పిలిస్తే వాళ్ళ దగ్గర పోయే బాధ్యత మా ఆటో డ్రైవర్కి ఉంది. అది మేము సేవ చేసినట్టే. మీరు సేవ చేస్తున్నారు, మేము సేవ చేస్తున్నాం. మీరు జీతాలు తీసుకుంటున్నారు, మేము అడుక్కుంటున్నాం, సేవ చేసి అడుక్కుంటున్నాం మేము, అంతే. విన్నారా? ఇదొకటి. ఈ మధ్య ఓలా ఊబర్ బైకులు అరే విచ్చలవిడిగా చేస్తున్నారు. ప్రతి బస్ స్టాప్ కాడ, ప్రతి రైల్వే స్టేషన్లో, ప్రతి మెట్రో స్టేషన్ కాడ ఓలా ఊబర్ బైకులు తప్ప ఆటో డ్రైవర్లు లేవు. ఆటో డ్రైవర్లు ఎవరు తెస్తలేరు. ఏమైనా ఒక్కరు ఇద్దరు వచ్చి అలా పోతున్నారు. అంటే ఈ ఓలా ఊబర్ బైకులకు ఎలాంటి ట్యాక్సీ ప్లేట్ లేదు, పర్మిషన్ లేదు. పర్మిషన్ లేకుండా నడుస్తున్నాయి కాబట్టి వీటి ఇమీడియట్గా రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
అగర ఓలా రద్దు చేయలేదనుకో ఓలా ఊబర్ బైకులది మేమే ఆడుకుంటాం.
మేమే అడుగుతున్నాం.
వాళ్ళు ఏడున్న అడ్డుకుంటాం, ప్రతి స్టేషన్ కాడ ఆపుతాము. కాకపోతే ఓలా ఊబర్ ఆఫీసులో కాదు పోయి కూడా ముట్టడి చేస్తాము, వాళ్ళని కూడా ఆపుతామని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.